నమస్తే, this is Radhakrishna. ప్రస్తుతం అయితే ఏపీలో రాజకీయ పరిస్థితుల గురించి ఒకసారి చర్చిద్దాం. మూడు పార్టీలు కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేసి నెల రోజులు కూడా గడవక ముందే అంతర్గత యుద్ధాలు మొదలయ్యాయా? మరీ ముఖ్యంగా కొన్ని నియోజకవర్గాల్లో జనసేన వర్సెస్ టీడీపీగా ఉందా? ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, మొన్న 1వ తారీఖున పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో మేమిస్తామంటే మేమిస్తామంటూ కూడా ఇటు టీడీపీ అటు జనసేన నుంచి కూడా వాదనలు అయితే వినిపించాయట. ఒకరినొకరు పరస్పరం కూడా వాగ్యుద్ధాలు చోటు చేసుకోవడం కూడా కొన్ని నియోజకవర్గాల్లో జరిగిందని మనకు అందుతున్నటువంటి సమాచారం. అలాగే పింఛన్ల పంపిణీ సందర్భంగా ప్రభుత్వం నుంచి ఒక కరపత్రం అనేది రిలీజ్ అవుతుంది. అది అలాగా తెలిసిన విషయమే. కాకపోతే అక్కడ బీజేపీకి సంబంధించి కానీ జనసేనకి సంబంధించి కానీ ఇటు pawan kalyan ఇటు పురంధేశ్వరి కావచ్చు, మోదీ పిక్ కావచ్చు, ఎవరిది లేదు. కేవలం చంద్రబాబు ఫోటో ఉండటాన్ని కూడా జనసేన శ్రేణులు అయితే తప్పుపడుతున్నాయట. ఖచ్చితంగా ఈ విషయంలో అయితే వాళ్ళకైతే రుచించడం లేదు. ఎందుకంటే ఇది సంకీర్ణ సర్కార్, చంద్రబాబు ఫోటో ఒక్కటే ఉండటం ఏంటంటూ కూడా జనసేన శ్రేణులు ఏం చేశారంటే, ఆ రోజు యాక్చువల్గా జనసేన నియోజకవర్గ ఎమ్మెల్యేలు ఆ కరపత్రాలను పక్కన పెట్టి పింఛన్లు పంపిణీ చేశారంటూ కూడా మనకి అందుతున్నటువంటి సమాచారం. మరొక వైపు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి చంద్రబాబు పవన్ కళ్యాణ్ని చాలా చిన్నచూపు చూస్తున్నారు, అసలు పట్టించుకోవటం లేదు. ఏ విషయాల్లో అనేది మరీ ముఖ్యంగా చెప్పుకుంటే కనుక పోలవరం ప్రాజెక్టు పరిశీలన విషయంలో కావచ్చు, ఆయన ఒక్కళ్ళే వెళ్ళారు తప్ప ఎక్కడ కూడా ఈ సంకీర్ణ ప్రభుత్వానికి సంబంధించిన మరీ ముఖ్యంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ని వెంటేసుకుని వెళ్ళలేదు. అంటే ఉంటుంది, ఏదైనా ప్రోటోకాల్ ఉంటుందేమో, వీళ్ళకైతే జనసేన పార్టీ శ్రేణులకైతే రుచించలేదనేది. మరోవైపు ఢిల్లీ వెళ్ళి కేంద్రం నుంచి అంటే రాష్ట్రానికి రావాల్సిన నిధుల కోసం కావచ్చు, వాటెవర్ ఇవన్నీ పరిణామాల విషయంలో కావచ్చు, కనీసం pawan kalyan కూడా తీసుకువెళ్ళలేదనేటువంటి ఒక వాదన అయితే జనసేన శ్రేణుల నుంచి అయితే ఖచ్చితంగా వినిపిస్తోంది. మరొక వైపు నిన్నగాక మొన్న తన శిష్యుడు అలాగే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి విభజన హామీల మీద చర్చల విషయంలో కూడా pawan kalyan ఉంటారు డిప్యూటీ సీఎం. ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ డిప్యూటీ సీఎం హోదాలో తెలంగాణకు సంబంధించి డిప్యూటీ సీఎం పాల్గొన్నారు. ఆంధ్రా నుంచి కూడా డిప్యూటీ సీఎం కూడా పాల్గొంటారు అనుకునేసరికి కందుల దుర్గేష్ మాత్రమే, అంటే ఆయన మంత్రిగా ఉన్నారు జనసేనకు సంబంధించి, ఆయన ఒక్కళ్ళే జనసేన తరపు నుంచి హాజరవడం అనేది కొంచెం ఆశ్చర్యం కలిగించే పరిణామంగా మనం చెప్పక తప్పదు. ఎందుకంటే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్కి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. ఒకవేళ ఇన్ఫర్మేషన్ ఇస్తుంటే లేదు నేను వేరే పనిలో ఉన్నాను మీరు వెళ్ళి చూసుకోండి అని pawan kalyan ఏమన్నా నేరుగా చంద్రబాబుకి చెప్తున్నారా ఏమో. ఈ విషయాలన్నీ పక్కన పెడితే కనుక ఖచ్చితంగా అయితే pawan kalyan పట్టించుకోవడం లేదు. అధికారంలోకి వచ్చినప్పటి నుంచి చంద్రబాబు pawan kalyan అసలు పట్టించుకోవడం లేదనే వాదన అయితే జనసేన శ్రేణుల నుంచి జన సైనికుల నుంచి తీవ్ర ఆగ్రహవేశాలు అయితే వ్యక్తమవుతున్నాయి. దీన్ని ఈ ఒకవైపు వాళ్ళ వాదన ఎలా ఉంటే కనుక ఇప్పుడు ఖచ్చితంగా టీడీపీ అయితే దీన్ని కొట్టిపారేస్తుంది. ఖచ్చితంగా పవన్ అనే అతను మేము కష్టాల్లో ఉన్నప్పుడు మమ్మల్ని మా పార్టీని కాపాడిన గొప్ప నాయకుడు అంటూ కీర్తిస్తూ దీనికి ఒక్క ఉదాహరణ ఏమీ అవసరం లేదు. ప్రభుత్వ కార్యాలయాల్లో చంద్రబాబుతో పాటు pawan kalyan ఫోటోను కూడా పెట్టడం ఇంకెంతకు మించి ఇంకేం కావాలి అంటూ కూడా వాళ్ళ తరపు నుంచి ప్రతిస్పందన రావడం అనేది నిజంగా గమనార్హం. ఏదేమైనా సరే ప్రస్తుతానికి నెల రోజులు గడవక ముందే పార్టీలో అంతర్యుద్ధాలు, అంతర్గత కలహాలు ఇలా ఉంటే మరి 5 ఏళ్ల పరిపాలన ఇంకా 2-3 రోజుల్లో ఒక నెల పూర్తవుతే ఇంకా మిగతా నెలలు, ఇంకా మిగతా సంవత్సరాల పరిస్థితి ఏంటనేది చాలామంది రాజకీయ పరిశీలకులు, విశ్లేషకులు కొంచెం దీనిపైన ఎంతైనా కొంచెం గొడవలు ఏమన్నా వచ్చే అవకాశం ఉంది ముందు ముందు అంటూ కూడా వాళ్ళు తమ అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. This is Radhakrishna signing off.